Hello hi my dear YT family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీ అందరూ ఫ్రైడే వ్లాగ్ చూసారా? చూడకపోతే కనుక తప్పకుండా చూసేసేయండి. ఈ వ్లాగ్ వచ్చేసరికి సాటర్డే వ్లాగ్ అనమాట. ఫ్రైడే వ్లాగ్ వచ్చేసరికి పైన ఐ కార్డులో ఇస్తాను, అలాగే ఎండ్లో కూడా తప్పకుండా యాడ్ చేస్తాను. మార్నింగ్ లేవంగానే నేనైతే ఇలా విండోస్ డోర్స్ అన్నీ ఓపెన్ చేస్తాను. ఎందుకంటే నైట్ అంతా డోర్స్ అన్నీ క్లోజ్లో ఉంటాయి కదా, సో అదొక రకమైన స్మెల్ ఉంటుంది. దట్టు మనకి కొంచెం సఫకేషన్ లాగా అనిపిస్తుంది అనమాట. సో మార్నింగ్ లేవంగానే నేనైతే అన్ని డోర్స్ కిటికీస్ ఓపెన్ చేసేస్తాను. నేను మార్నింగ్ చాయ్ తాగేసానండి. ఇప్పుడు ఆల్రెడీ టైం వచ్చేసరికి 8:30 అయితే అయింది. నేను ఫేస్కి మిగడ అలాగే శనగపిండి పెట్టుకుందామని ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ పాల మీద మిగడైతే తీసుకున్నానండి. ఆల్రెడీ బాయిల్ చేసిన పాలే. మిల్క్ బాయిల్ చేసిన తర్వాత ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే కనుక మనకి మంచిగా మిగడ అనేది కడుతుంది కదా పైన. నేను నైట్ పాలు మరిగించేసి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు తీసి తర్వాత నేను ఇక్కడైతే నలుగు ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ప్యూర్ బేసన్. బేసన్ అంటే శనగపిండి అండి. శనగపిండి వచ్చేసరికి మిగడలో కలుపుకుంటానమాట. మిగడలో కలుపుకొని అది ఫేస్కి అప్లై చేసుకుంటాను. నేనే కాదు, మా హస్బెండ్ సౌమ్య వాళ్ళు కూడా చక్కగా అప్లై చేసుకుంటారు. కొంచెం గట్టిగా మిక్స్ చేశాను. తర్వాత కొంచెం పాలైతే వేసా. తర్వాత కొద్దిగా పాలు పోసి మళ్ళీ మిక్స్ చేసేసాను అనమాట. ఇప్పుడైతే ఫేస్కి అప్లై చేసేసుకుంటున్నాను. ఫేస్కి అప్లై చేసిన తర్వాత ఒక 15 to 20 minutes అయితే ఆరనిస్తానండి. అంటే ఫేస్లో డ్రై అవనిస్తాను.
ఫేస్
డ్రై అయిన తర్వాత నేనైతే నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకుంటాను. మన ఇష్టం, కూల్ వాటర్తో అయినా వాష్ చేసుకోవచ్చు. కానీ వేడి నీళ్ళతో అయితే మాత్రం నేను ఎప్పుడూ వాష్ చేసుకోలేదండి. అయితే కూల్ వాటర్తో కానీ లేదంటే నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తో అయితే వాష్ చేసేసుకుంటాను. ఆ రోజు ఇంకా అంటే నలుగు పెట్టుకున్న రోజు మాత్రం ఫేస్కి సోప్ అనేది అస్సలు అప్లై చేయను. సోప్ కానీ లేదంటే ఫేస్ వాష్ కానీ ఆ రెండు అస్సలు యూజ్ చేయనండి. అంటే సోప్ కానీ ఫేస్ వాష్ కానీ యూజ్ చేసి నా ఫేస్ అయితే అస్సలు వాష్ చేయను అనమాట. ఇక్కడ నేను ఇంకా బెడ్షీట్స్ అవి ఫోల్డ్ చేసేసుకుని ఆ తర్వాత దుప్పటంతా ఒకసారి దులిపేసి ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఇవి బ్లూ కలర్లో ఉన్న విజయ ప్యాకెట్ ఉన్నాయి కదా, యాక్చువల్గా ఈ విజయ ప్యాకెట్ కాదండి నేను యూజ్ చేసేది, వేరే టైప్ అనమాట.
అన్నమాట.
మిల్క్ ప్యాకెట్స్ అయితే చేంజ్ అయిపోయినాయండి, అయినా సరే ఏం పర్వాలేదు. ఈ మిల్క్ కూడా ఆ మిల్క్ లాగే టేస్ట్ అనిపిస్తున్నాయి. నేను రోజుకి 2 ప్యాకెట్స్ అయితే తీసుకుంటాను అనమాట మిల్క్ అయితే. ఇక్కడ ఇంకా బాయిలింగ్ అయితే పెట్టేశాను. ఇంకో పక్క చాయ్ కూడా పెట్టేసుకుంటాను. అందాకల్లా ఈ ప్యాకెట్ వచ్చేసరికి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే సమ్మర్ వచ్చేసింది కదా, బయట ఉంటే మళ్ళీ ఈ పాలు మరిగిపోయిన తర్వాత తీసేసి ఆ పాలు కూడా బాయిల్ చేసేస్తాను అనమాట.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి Cholae Curry అయితే చేస్తున్నాను. Cholae కర్రీలో ఈ పౌడర్ వేసుకొని చేసుకుంటే మనకి మంచి కలర్ టెక్స్చర్ వస్తుంది అన్నమాట. మనం బాయిల్ చేసుకునేటప్పుడే చోలేలో టీ పౌడర్ ఉంటుంది కదా, టీ పౌడర్ ఒక కాటన్ క్లాత్లో ఒక స్పూన్ టీ పౌడర్ వేసుకొని ఎలాగ ఏంటి అనేది ఇక్కడ ప్రాసెస్ చూపిస్తాను, చూసేసేయండి. చోలే అయితే ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకున్నాను. బాగా వాష్ చేసుకొని ఇక్కడ వాటర్ వేసుకొని మళ్ళీ నేనైతే కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అలాగే మేము వచ్చేసరికి గానుగ నూనె వాడతామన్నమాట. సో అందుకనే కలర్ ఇలా అయితే ఉంది. ఇప్పుడు చిన్న కాటన్ పీస్ తీసుకున్నాను, ఇందులో ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ టీ పౌడర్ అయితే వేసుకున్నాను. ఏ టైప్ ఆఫ్ టీ పౌడర్ అయినా తీసుకోవచ్చండి. మనకి చోలే అంటే ఇప్పుడు శనగలు ఉన్నాయి కదా, అవి మంచి కలర్ రావడం కోసం మనం ఈ టీ పౌడర్ అనేది వేస్తామన్నమాట. ఇప్పుడు చోలే బాయిల్ చేయడానికి ఏమేమి వేసానో చెప్తున్నాను, చూసేసేయండి. చోలే బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని దానికి తగినంత వాటర్ వేసుకొని తర్వాత కొంచెం సాల్ట్ వేసాను. ఆ తర్వాత ఒక్క స్పూన్ నూనె వేసాను, ఆయిల్ వేసాను. తర్వాత ఇక్కడ వచ్చేసరికి టీ పౌడర్ ఉంటుంది కదా, అది ఒక స్పూన్లు కాటన్ క్లాత్లో కట్టేసి అందులో అయితే వేసేస్తాను. బయట చోలే భటూరే అవి ఉంటాయి కదా, అలాంటి కలర్ వస్తుంది అన్నమాట. Cholae Curry చాలా టేస్టీగా అయితే వచ్చింది. మీకు చూపిస్తాను Cholae Curry అసలు కలర్ ఎలా వచ్చిందో. Cholae Curry చేసుకునేటప్పుడు ఈ టిప్ ఫాలో అవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది అన్నమాట. మనకి చూపిస్తాను బాయిల్ అయిన తర్వాత చోలే ఏ కలర్లోకి చేంజ్ అయిందో. ఇంకా మా నయన్ అయితే మార్నింగ్ లేవంగానే వాళ్ళ నాన్నని తీసుకొని పార్కులోకి అయితే వెళ్ళాడు. ఇప్పుడే వచ్చాడు చూడండి. వాడికి వాష్రూమ్ అర్జెంటుగా వచ్చేస్తుంది, సో అందుకని పరిగెత్తుకొని ఇంటికైతే వచ్చేసాడు.
మినిట్స్ అయింది కదా కన్నా, డ్రై అయిపోయింది. వెళ్ళి స్నానం చేసేస్తా. ఇట్లా పడుతుంది.
చోలే చూసారా ఎంత మంచి కలర్లోకి టర్న్ అయిందో, చాలా బాగుంటుంది.
కర్రీ బాగుందా?
మేము ఒక పక్క పూరీలు అయితే చేసుకుంటున్నాము. మా సౌమ్య అలాగే చందన వాళ్ళిద్దరూ హెల్ప్ చేస్తున్నారు. చూసారా బయట రెస్టారెంట్ లాగా ఆ కలర్ వచ్చింది. పూరీలు అయితే మంచిగా పొంగిని చాలా టేస్టీగా కూడా ఉంది కర్రీ కూడా. మా సౌమ్య అలాగే మా చందన వాళ్ళిద్దరూ నాకైతే హెల్ప్ చేస్తున్నారండి ఇక్కడ పూరీ చేయడంలో. మీరే చూసేసేయండి. నేను చేసుకుంటా పర్లేదు అని చెప్తున్నా కూడా వీళ్ళిద్దరూ భలే ముందుకొచ్చి చక్కగా చేస్తున్నారండి. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాము.
మా హస్బెండ్ వచ్చేసరికి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నారు. అయిపోయిన తర్వాత మా అత్తమ్మ గారికి ఏవో ట్యాబ్లెట్స్ కావాలంటేను, సో నేనైతే ఫార్మాకి వెళ్ళి వస్తున్నాను. మా ఇంటికి దగ్గరలో అపోలో ఫార్మా అయితే అవైలబుల్గా ఉంటుంది. నేనైతే మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అయిపోయానండి. బ్రేక్ఫాస్ట్ అది అవ్వకముందే ఫ్రెష్ అయిపోయాను. చక్కగా నలుగది పెట్టుకున్నాను కదా ఫేస్కి. సో ఫేస్ చూడండి ఎంత బాగుందో, మంచిగా అనిపిస్తుంది, స్మూత్గా అనిపిస్తుంది అనమాట మనకైతే. ఇది వింటర్స్లో అయితే ఇంకా బాగా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. మావాడైతే ఇక్కడ గేమ్ చేంజర్ మూవీ అయితే పెట్టాడండి, కానీ అస్సలు చూడట్లేదు. మేమైతే గేమ్ చేంజర్ మూవీ అయితే చూసాము ఆ రోజు. ఇలాంటి మూవీస్ చాలానే వచ్చాయి కదా అని అయితే అనిపించింది, కానీ సినిమా అయితే బాగానే ఉంది. ఇందాకలో మంచి చాక్లెట్స్ తెచ్చాను కదా, అందరం అయితే ఆ చాక్లెట్స్ తింటున్నాము. మా అత్తమ్మ గారికి బుక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి, బాగా చదువుతారు. నేను ఇంకా కుకింగ్ పని ఉంటేను వంటింట్లోకి అయితే వచ్చాను. మిగిలిన Cholae Curry అంతా ఈ బాక్స్లోకి తీసేసుకున్నాను. అది తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. కుకింగ్ వచ్చేసరికి ఆ రోజు అంటే సాటర్డే రోజు వచ్చేసరికి నేను వెజ్ బిర్యానీ అయితే చేశాను. చాలా బాగా కుదిరింది. ఆ రెసిపీ అంతా నేనేమి షూట్ చేయలేదండి. ఇక్కడ వచ్చేసరికి మంచి చాక్లెట్ తీసుకొచ్చాను కదా, ఆ మంచి చాక్లెట్తో నేనైతే కాఫీ చేసుకుంటున్నాను. చాక్లెట్లో ఆల్రెడీ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి నేనైతే హాఫ్ షుగర్లో ఉన్న స్పూన్ చాలా చిన్నది అయినా ఇంకా హాఫ్ స్పూన్ మాత్రమే నేను షుగర్ అయితే వేసుకున్నాను.
స్పూన్.
డిఫరెంట్గా ఇలా మంచి కాఫీ అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే ఓకే ఓకే. ఇక్కడ చూపిస్తున్న ఎండు కొబ్బరి వచ్చేసరికి మా అత్తమ్మ పొడులు ఉంటాయి కదా, మనం అన్నంలో కలుపుకునే పొడులు, కొబ్బరి పొడి, ధనియాల పొడి, పెసర పొడి అవి చేస్తా అన్నారు. సో అందుకని చెప్పి నేనైతే కొబ్బరి చెక్కలు, ఎండు కొబ్బరి చెక్కలు అయితే తీసుకొచ్చాను. నేను 10 రూపీస్ చాక్లెట్ ఒకటి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఒక హాఫ్ స్పూన్ షుగర్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి బ్లెండ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ బాగా బ్లెండ్ చేసుకొని ఆ తర్వాత కొంచెం పాలు పోసుకొని మళ్ళీ బ్లెండ్ చేసేసుకుంటే మన కాఫీ రెడీ. మంచి కాఫీ. మంచి అనేది బిస్కెట్ కాబట్టి కొంచెం మెత్త మెత్తగా అయితే అనిపించింది, కానీ ఒక్కసారి అయితే ట్రై చేయొచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే మనకు తెలుస్తుంది కదా. చూసారా, మనకి మంచి కోల్డ్ కాఫీలా ప్రిపేర్ అయింది. నేను కొంచెం వేడిగా ఉన్న, అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలైతే పోసుకున్నాను. మంచి కాఫీ అయితే ప్రిపేర్ చేసేసాను కదా.
ఇంకా కప్లో సర్వ్ చేసుకొని తాగేయడమే. నేనైతే ఇలా హాట్ హాట్గా తాగాను, అంటే గోరువెచ్చగా ఉందిలేండి. పక్కన మస్క్ మెలాన్ పెట్టాను కదా, మస్క్ మెలాన్ పాలు పోసి జ్యూస్ చేద్దామని అక్కడైతే పెట్టాను. మీకు ఇక్కడ కాఫీ ఎలా ఉంది అనేది నేను తాగి ఇచ్చిన ఎక్స్ప్రెషన్ బట్టి అర్థమయ్యే ఉంటుంది. ఓకే ఓకే అన్నట్టు ఇచ్చా ఎక్స్ప్రెషన్ అయితే. నిజంగానే మంచి కాఫీ ఓకే ఓకే అన్నట్టే ఉంది. Munch Chocolate కంటే డైరీ మిల్క్ చాక్లెట్తో ట్రై చేస్తాను నెక్స్ట్ టైం. తప్పకుండా షూట్ చేసి మీ అందరితో షేర్ చేసుకుంటా. డైరీ మిల్క్ చాక్లెట్ అయితే ప్లెయిన్ చాక్లెట్ కదా, మంచి టేస్ట్ ఉంటుందని నాకైతే ఫీలింగ్. ఎందుకంటే అదొక కోల్డ్ కాఫీ టెక్స్చరో లేదంటే హాట్ చాక్లెట్ లాగా అట్లా అనిపిస్తుంది అని అయితే నాకు అనిపిస్తుంది. మీరేమంటారు? తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. డైరీ మిల్క్ చాక్లెట్తో ట్రై చేయమంటారా? డైరీ మిల్క్ చాక్లెట్తో అయితే కనుక చాలా బాగుంటుంది అని అయితే నాకు అనిపిస్తుంది. ఏదో ఒకరోజు అది కూడా ట్రై చేస్తాను. ఈసారి కోల్డ్ పాలు అంటే చల్లటి పాలు పోసి ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి వెజ్ బిర్యానీ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత నేను పుదీనా, టమాటా, ఆనియన్ అవి అన్నీ ఫ్రై చేసేసి ఆ పేస్ట్ చేసుకున్నాను, అదే మిక్సీ జారు. అండ్ then కీరా వచ్చేసరికి సలాడ్ కోసం, ఆ కింద డబ్బా వచ్చేసరికి పుదీనా కొత్తిమీర అనమాట. పక్కన మిల్ మేకర్, ఆలు, ఇవన్నీ వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాను కదా, అవన్నీ లిడ్ పెట్టి క్లోజ్ చేసేసాను. ఒక హాఫ్ అన్ అవర్ ఆగి కుకింగ్ అయితే స్టార్ట్ చేద్దామని. చూస్తున్నారు కదా, అరౌండ్ 1 ఓ క్లాక్ అయితే నేను బిర్యానీ చేయడం స్టార్ట్ చేసేసాను. వాటర్ వేసి బియ్యం బాగా కడిగేసుకొని వాటర్ వేసి ఇలా సోక్ చేసి ఉంచుకున్నాను. మనం ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ ముందే ఇలా రైస్ వాష్ చేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా మనకి బిర్యానీ అనేది టర్న్ అవుట్ అవుతుంది అనమాట. బిర్యానీస్ కానీ, పులావ్స్ కానీ, లేదంటే ఫ్రైడ్ రైస్ కానీ ఏవైనా కూడా మనం వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా పడితేనే పొడి పొడిగా వస్తుందండి. మనం రైస్లో ఎంత వాటర్ వేస్తున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకి అటైనా ఇటైనా అంటే కరెక్ట్గా కుక్ అవ్వాలి అంటే వాటర్ కరెక్ట్గా వేయడం చాలా ఇంపార్టెంట్. నేను ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఆ క్వాంటిటీ ఆఫ్ వాటర్ నాకు కరెక్ట్గా సరిపోయింది. బిర్యానీ ఎలా వచ్చిందో కూడా మీకు చూపిస్తాను. అంతేగాని కంప్లీట్ ప్రాసెస్ అయితే నేను షూట్ చేయలేకపోయానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ వేసిన తర్వాత నేను వాటర్ కాదండి ఇక్కడ యూజ్ చేసింది, ఇందాక చూపించాను కదా, కొబ్బరి పాలైతే యూజ్ చేసి బిర్యానీ అయితే చేశాను. నేను ఇక్కడ సలాడ్ కోసం కీరా అయితే కట్ చేసుకుంటున్నాను. 2 కీరాలు అయితే కట్ చేశాను. ఒక కీరా అయితే నార్మల్గానే తినేసామండి. ఆ తర్వాత మళ్ళీ ఇంకో కీరా అయితే కట్ చేశాను. ఇక్కడ కీరా ఏంటంటే మనం ఉప్పు కారం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ then ఈ సమ్మర్ సీజన్లో కీరా చాలా కూల్ చేస్తుంది కూడా బాడీకి.
మా రెండో అక్క వాళ్ళ బాబు సంప్రీత్ అయితే వచ్చాడు. నేను షూట్ చేస్తున్నానని చెప్పేసి చేతులు అడ్డం పెట్టుకుంటున్నాడు. నా చేతికి ఫ్రూట్స్ ఇచ్చేసి పక్కకైతే వెళ్ళిపోయాడు. మా వాళ్ళందరూ కూడా కెమెరా షై పర్సన్సే. అండ్ then ఇక్కడ బిర్యానీ చూడండి ఎంత బాగా టర్న్ అవుట్ అయ్యిందో. చాలా పొడి పొడిగా వచ్చింది. అండ్ then చాలా టేస్టీగా కూడా వచ్చింది. స్పైసెస్ అనేవి చాలా మోడరేట్గా, అంటే మీడియం స్పైసెస్ అయితే వేసాను. ఎందుకంటే మేము కొంచెం కారాలు తక్కువే తింటాము. సమ్మర్ సీజన్ కాబట్టి అందులో ఇంకా తక్కువ కారం కానీ స్పైసెస్ కానీ మసాలాలు కానీ ఇంకా తక్కువ తినడానికైతే ట్రై చేస్తాము. అండ్ then liquids ఎక్కువ తాగుతాం. సబ్జా వాటర్, అలాగే మజ్జిగ, చెరుకు రసం, ఇలా లిక్విడ్ క్వాంటిటీస్లో ఎక్కువ తీసుకోవడానికి ఇష్టపడతాము. సమ్మర్ వచ్చేసిందంటేనే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్కి అదే ఇష్టం. లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటారు, సాలిడ్గా తక్కువే తీసుకుంటారు. అండ్ then చెప్పాను కదా ఇందాకలా, మా అత్తమ్మ గారు ఇలా పొడులు ఉంటాయి కదా, మనం అన్నంలో కలుపుకుంటాము లేదంటే కూరల్లో పైన చల్లుకుంటాం కదా, ఆ పొడులు అయితే చేసి పెడుతున్నారు. అండ్ then evening నేనైతే ఇలా చిన్న చిన్న రొట్టెలు అయితే వేసానండి. ఇడ్లీ పిండి ఉంటేను అందులో కొంచెం బియ్యపు రవ్వ కలిపేసి నేనైతే ఇలా చిన్న చిన్న రొట్టెలు అయితే వేసాను. ఈవినింగ్ ఒక్కొక్క రొట్టె తిన్నాము. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసరికి దోశ పిండి ఉంటే దోశలు అయితే వేసాను. మా భవ్య వాళ్ళు ఊరు వెళ్తున్నారండి. వాళ్ళు ఇప్పుడప్పుడు రారనమాట. చెప్తాను కదా చందానగర్లో రిలేటివ్స్ అని. ప్రియా వాళ్ళు ముందు రోజు వెళ్ళిపోయారు, భవ్య వాళ్ళు వచ్చేసరికి నెక్స్ట్ డే వెళ్ళిపోయారనమాట. భవ్య వాళ్ళు కూడా వెళ్తా వెళ్తా ఈ సామాన్లు కొన్ని ఉంటేను అవి మాకైతే ఇచ్చారు. అండ్ then ఈ వీడియో అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.